ఇది మీ సిమ్ పోర్ట్ ప్రాసెస్కు సంబంధించి మహత్తరమైన విషయాలను అవగాహన కలిగిస్తుంది. సిమ్ పోర్టింగ్ అంటే మీ మొబైల్ నంబర్ను కొత్త నెట్వర్క్కి మార్చడం. ముందుగా మిమ్మల్ని కొత్త నెట్వర్క్ గురించి రీసెర్చ్ చేయండి. మీ అభిరుచులు, ఆకాంక్షలపై దృష్టి పెట్టండి. కానీ కొన్ని ముఖ్యమైన విషయాలు తప్పక గుర్తుంచుకోండి. మీ కరెంట్ సర్వీస్ ప్రొవైడర్కి ఎలాంటి డ్యూస్ ఉన్నాయో చూడండి. సిమ్ పోర్ట్ చేయడానికి 4 రోజులు పట్టవచ్చు. ఆ వేళను ముందుగానే ప్లాన్ చేసుకోండి. కొత్త నెట్వర్క్తో పైన రీఛార్జ్లు చేయడానికి రెడీగా ఉండు. మీ ప్రస్తుత సిమ్ కట్ చేయడం అవసరం లేదు. ఫైళ్ళ అడ్రస్సు ప్రూఫ్లు దగ్గరగా ఉంచుకోండి. పోర్టింగ్ ప్రాసెస్లో ఎలాంటి ఇబ్బంది ఎదుర్కొన్నా హెల్ప్లైన్ను సంప్రదించండి. మీ అన్ని డేటా బ్యాకప్ చేసుకోవడం మరచిపోవద్దు. మీ ఫోన్ నంబర్ని మిస్ చేయకుండా జాగ్రత్త పడండి. ఫస్ట్ రీఛార్జ్ కూపన్స్ పొందటానికి కన్సల్టెంట్ను కాంటాక్ట్ చేయండి.